సీతను
ప్రేమ లేక ఘోరారణ్యమున, ప్రేమ లేక ఘోరారణ్యమున విడిచి రమ్ము త్వరలో సౌమిత్రి వినుమా సీతను.
సౌమిత్రి వినుమా సీతను సయ్యన తీసుకను సౌమిత్రి వినుమా సీతను
సీతను సయ్యన తీసుకను సౌమిత్రి వినుమా సీతను.
సయ్యన తీసుకను సౌమిత్రి వినుమా సీతను.
హే లక్ష్మణ, నీకు మెల్లగా చెప్తే నీకు వినడం లేదు.
అన్నయ్య
ఈ ఆజ్ఞ ప్రకారం తెలుపుతున్నాను. ఆ యొక్క సీతాదేవిని ఈ క్షణముననే అడవిలో విడిచిరము లక్ష్మణ, అడవిలో విడిచిరము.
అన్నయ్య అలా మాట్లాడకూడదు అన్నయ్య. ఇంత కోపమేలా మీరు, ఇది పైన చాలా,
ఇంత కోపమేలా నీకు ఇంటి పైన చాలా, ఇంత కోపమేలా నీకు
కోపమేలా నీకు, ఇంత కోపమేలా నీకు,
ఇది పైన చాలా, ఇంత కోపమేలా మీరు.
ఓ లక్ష్మణ,
ఇంటి పైన చాలా, ఇంత కోపమేలా నీకు.
ఇంత కోపమేలా
పదములు గలబోయుట తగదు, పదములు గలబోయుట తగదు, భావ్యమగుణశీల.
ఇంత కోపమేలా,
ఇంత కోపమేలా నీకు ఇంటి పైన చాలా, ఇంత కోపమేలా నీకు.
ఇంత కోపమేలా నీకు.
అన్నయ్య రాఘవ రామచంద్ర, ఇంత కోపం ఎందుకన్నయ్య?
లక్ష్మణ,
ఈ కోపం వలదన్నయ్య, వలదు. శాంతించండి అన్నయ్య, శాంతించండి.
లక్ష్మణ, నా ఆజ్ఞ వినరా?
ఈ పంతములు మీరు వీడండి అన్నయ్య.
వినరా లక్ష్మణ? నిందకు లోబడి నిందకు లోబడి తిరిగితే
అన్నయ్య
నీచులాయదరురా నిందకు లోబడియో తిరిగితే,
నీచులాయదరురా, నిందకు లోబడి తిరిగితే
నీచులాయదరురా నిందకు లోబడియో తిరిగితే,
ఎందుకు తెలియదు లక్ష్మణ భరత, ఎందుకు తెలియదు లక్ష్మణ భరత, వెర్రి వారలారా నిందకు లోబడి
నిందకు లోబడియో తిరిగితే, నీచులాయదరురా నిందకు లోబడియో తిరిగితే.
లక్ష్మణ భరత శత్రుఘ్నులారా, ఆ యొక్క నిందకు పడి తిరిగితే మన జనులు ఏమందరు భరత?
అన్నయ్య
ఖచ్చితంగా నేను చెప్పిన ఆజ్ఞ ప్రకారం పాటించింది, లేకపోతే నీపై దండన విధించేదని లక్ష్మణ భరత.
వద్దు అన్నయ్య, వద్దు.
అన్నయ్య ఏమిటన్నయ్య, మన వదినే సీతాదేవి ఎంత పెద్ద తప్పు ఏం చేసి ఉండేది అన్నయ్య? సీతాదేవి గురించి మనకు తెలిసి తెలిసి ఉండదా? ఒక భార్యాభర్తల మధ్యన అనుబంధం అంటే భార్యకు భర్తకున్న నమ్మకం నీకు తెలియదా? సీతాదేవి ఏంటో ఈ జనులందరికన్నా మాకన్నా నీకు ఎక్కువ తెలుసు కదా. అయినా నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఏంటన్నయ్యా? అన్నయ్య, పరమ సాధ్వి అనుచు వాయు భవుడు పలుకలేదా? పరమ సాధ్వి అనుచు వాయు
పరమ పాదులన సోవాలు.
పరమ సాధ్వి అనుచు వాయు భవుడు పలుకలేదా?
లైట్ ఎక్కువ పెట్టు, లైట్ లైట్ లేదు,
పరమ సాధ్వి అనుచు
ఈ లైట్ ఎక్కువ పెట్టు.
బహుడు పలకలేదా పరమ సాధ్యనతో వాయు.
కరుణ లేక సీతమ్మను కానల, కరుణ లేక సీతమ్మను కానల సంపుట మర్యాద.
పరమ సాధ్యనతో వాయు.
అన్యనాను నేలో సర్వవాసులనసో
పరమ సాధ్యనతో వాయు.
అన్నయ్య, అలనాడు ఇటువంటి అభాండం వచ్చి ఉంటున్నని లోకుల కోసమే నువ్వు సీతాదేవిని అగ్ని ప్రవేశం చేసి అగ్ని పునీతగా మన అయోధ్యకు తీసుకొని వచ్చి ఉంటివి. ఆ విషయం మర్చి ఉంటివా? ఆయనను ఈనాడు మళ్ళీ సీతాదేవి ఏమో తప్పు చేసినట్టు, అదే పెద్ద తప్పైనట్టు మళ్ళీ అరణ్యంలోకి పంపుట ఇది సరికాదు. అందులో మన రఘువంశము సాగి ఉందన్నయ్యా.
ఏ భరత,
ఆరు నెలల గర్భవతి అని చూడకుండా కరుణ లేకుండా పంపుట ఇది సరికాదన్నయ్యా, సరికాదు.
ఏ భరత, అవును భరత, అవును, ఖచ్చితంగా
మరి ఒకసారి ఆలోచించి నీ నిర్ణయాన్ని వాయిదా వేసుకోను అన్నయ్యా, వాయిదా వేసుకో అన్నయ్య.
భరత. అంత తెలుసు నాకు, అంత అపరాధము చేత అంత తెలుసు నాకు అనుజ,
అపరాధము చేత అంత తెలుసు నాకు.
అన్యనాను నేలా అంత తెలుసు నాకు.
అనుజ అపవాదము చేత అంత తెలుసు నాకు అనుజ.
అన్యనాను నేలా అంత తెలుసు నాకు.
అపరాధము చేత అంత తెలుసు నాకు అనుజ.
ఇంటి నుసుగా ఏలుచుంటే, ఇంటి నుసుగా ఏలుచుంటే జనులేమందురు భరత, అంత తెలుసు నాకు.
అంత తెలుసు నాకు అనుజ. అపరాధము చేత అంత తెలుసు నాకు అనుజ.
అన్యనాను నేలా అంత తెలుసు నాకు.
భరత, నేను తెలియక మాట్లాడుతున్నా అనుకున్నావా భరత? ఆ యొక్క సీతాదేవి నిండు గర్భవతి నాకు తెలుసు, కానీ ఆ యొక్క పుర ప్రజలు నాపై ఎంత నింద వేసినారు భరత. ఆ నిందను నేను భరించలేను భరత. కావున మీరు ఇప్పుడే వెళ్ళి ఆ యొక్క సీతను అరణ్య పాలు చేసిరండు భరత, అరణ్య పాలు చేసిరండు.
వలదన్నయ్యా, వలదు వలదు. ఎట్టి పరిస్థితుల్లో ఆ నిర్ణయాన్ని వాయిదా వేసుకోము, అది సరి కాదు.
అన్నయ్య, నీచులాడు మాట మిరలు పడించుట దేవా, నీచులాడు మాట
అన్నయ్య.
పాటించుట దేవా నితులాడు మాట మీరలు.
పడించుట దేవా, నీచులాడు మాట.